హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. కథలోకి వెళ్లే ముందు మీకు ఒక విషయం చెప్పాలి యార్. కథ చిన్నది ఇస్తున్నారు, డ్యూరేషన్ తక్కువ ఉంటుంది అంటున్నారు. మినిమం 12-13 మినిట్స్ ఇస్తున్నాను, ఒక్కొక్కసారి 14 మినిట్స్ కూడా వస్తుంది. సెప్టెంబర్ 1 వరకు ఇలాగే ఉంటుంది యార్. ఆ తర్వాత తప్పకుండా పెద్ద అప్డేట్స్ ఇస్తాను. ఈలోపు ఒక ట్విస్ట్ కూడా ఇవ్వబోతున్నాను, ఎంజాయ్ చేయండి. ఇక కథలోకి వెళ్లే ముందు హైప్, లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. మది కోరిన ప్రణయం పార్ట్ 37. సైలెంట్గా తల వంచుకొని నిలబడి ఉన్న భూమిని చూసి, ఏయ్ నల్లత్రాచు, నీ మీద ఆవిడ వేసిన నింద నిజం కాదు అని నిరూపించుకోవాల్సింది నువ్వే. దేవుడు నీకు నోరిచ్చాడు, చేతులు కాళ్ళు కూడా ఇచ్చాడు. ఎవరు పడితే వాళ్ళు వచ్చి నీ మీద చేయి చేసుకొని అనవసరమైన నిందలు వేస్తే కూడా నేను ఇలాగే ఉంటాను, భరిస్తాను, ఏడుస్తాను అంటే మాత్రం ఈ ఇంట్లో నీకు స్థానం ఉండదు. ఎందుకంటే ఈ ఇంట్లో తప్పు చేసే వాళ్ళకి స్థానం ఉండదు. నువ్వు నీ నిజాయితీ నిరూపించుకోకపోతే, ఇలాగే ఏడుస్తూ ఉంటే నువ్వు తప్పు చేసినట్లుగా ఒప్పుకున్నట్లే. నువ్వే డిసైడ్ అవ్వు నువ్వేంటి అనేది అని దక్షత్ కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటాడు సోఫాలో. ఒక్క నిమిషం భూమి కళ్ళు మూసుకొని ఆలోచిస్తుంది. దక్షత్ అన్న మాటల్ని నెమరు వేసుకుంటుంది. ఇప్పుడు నువ్వు మాట్లాడకపోతే, నీ నిజాయితీని నిరూపించుకోకపోతే నువ్వు తప్పు చేసిన దానిలాగే నిలబడతావు అన్న మాటకి కళ్ళు తెరుస్తుంది. నేనేమీ తప్పు చేయలేదు కదా, నేనెందుకు తప్పు చేసిన దానిలా వీళ్ళందరి ముందు తలదించుకొని నిలబడాలి? వీళ్ళల్లో ఏ ఒక్కరూ నేను తప్పు చేశాను అని అనుకున్నా ఇక్కడ నేను ఉండలేను అని అనుకొని ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వెళ్ళి ఫోటోలన్నీ చేతిలోకి తీసుకుంటుంది. ఆ ఫోటోలను దాని వెనక ఉన్న లైన్స్ని చూసి కోపం వచ్చేస్తుంటే వాటిని ముక్కలు ముక్కలుగా చింపేస్తుంది భూమి. అందరూ సైలెంట్గా చూస్తూ నిలబడిపోయారు. ముక్కలు ముక్కలుగా చింపిన వాటిని వంటగదిలోకి వెళ్ళి ఒక ప్లేట్ తీసుకువచ్చి ఆ ముక్కలన్నీ ఆ ప్లేట్లో వేసి అగ్గిపుల్ల గీసి అంటిస్తుంది. ఆకాష్ చేయి పట్టి ఆ మంట ముందుకు లాగుతుంది. ఇప్పుడు అవి ఎలా కాలుతున్నాయో మీ అమ్మ మాటలకి నా ఒళ్ళు కూడా అలాగే కాలిపోతుంది. ఆ ఫోటోల మీద మీరు రాసిన లైన్స్ చూస్తే కంపరంతో నా ఒళ్ళు మండిపోతుంది. ఆ ఫోటోలు నేను మీకు ఇచ్చానా అని అడుగుతుంది భూమి. అది కాదు భూమి అని ఆకాష్ అంటుంటే, నేను అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పండి. ఆ ఫోటోలు నేను మీకు ఇచ్చానా? లేదు, వాటిని నేనే తీశాను అని అంటాడు ఆకాష్. నేను మిమ్మల్ని ప్రేమించాను అంటూ మీ వెనక పడ్డానా? లేదు. అసలు నేను నీతో ఎప్పుడైనా మాట్లాడానా? లేదు భూమి.
మీ వైపు ఎప్పుడైనా చూశానా నేను? లేదు భూమి అంటాడు ఆకాష్. మరి ఈరోజు మీ అమ్మ ఇక్కడికి వచ్చి నా జుట్టు పట్టుకొని నేనేదో తప్పు చేసిన దానిలా నన్ను లాక్కు వచ్చి అందరి ముందు నిలబెట్టి మిమ్మల్ని నేను వలలో వేసుకున్నాను అన్న నింద వేసి నిలదీయడానికి వచ్చింది. దానికి పూర్తి బాధ్యత మీదే కదా అని అడుగుతుంది భూమి. సారీ భూమి, ఉదయం అమ్మ అడిగినప్పుడు నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పాను. నాకు నువ్వంటే చాలా ఇష్టం భూమి. మా అమ్మ కాదన్నా కూడా నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అంటున్న ఆకాష్ చెంప మీద లాగిపెట్టి కొడుతుంది భూమి. మన భూమియే అని ఆశ్చర్యంగా అద్వైత్ విజయ్తో అంటాడు చిన్నగా. డౌట్ ఏమీ లేదు అని అంటాడు విజయ్. భూమి వైపు చూస్తారు ఇద్దరు. కోపం అంటే చూడని భూమి మొహంలో ఇప్పుడు కోపం కనిపిస్తుంటే ఎస్ భూమి, ఇలాగే నీలో మార్పు రావాలి అనుకుంటారు. ఆకాష్ చెంప మీద చేయి వేసుకొని నువ్వు కొట్టినా కూడా అని అంటుంటే ఇంకొక మాట మాట్లాడొద్దు. ఏం మాట్లాడుతున్నావు? మీ అమ్మకి ఇష్టం లేకపోయినా నన్ను చేసుకుంటావా అంటే నా ఇష్టంతో సంబంధం లేదు. నువ్వు నన్ను ఇష్టపడితే నేను నిన్ను ఇష్టపడిపోవాలా? ఆల్రెడీ నీకు చెప్పేశాను ఇవన్నీ నాకు ఇష్టం లేదు అని. అయినా కూడా అదే మాట మాట్లాడడం ఏంటి? కేవలం నీ వల్ల ఈరోజు వీళ్ళందరూ కూడా ఇలా పంచాయతీలో కూర్చోవలసి వచ్చింది. నా వల్ల వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది రాకూడదని నేను ప్రతి క్షణం ఆలోచిస్తాను. కానీ ఈరోజు వాళ్ళు కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది మీ అమ్మ మాటల వల్ల. ఒక ఆడపిల్ల ఫోటోలు తన అనుమతి లేకుండా తీయకూడదని మీకు తెలియదా అని అడుగుతుంది భూమి. సారీ భూమి, అవి ఫంక్షన్స్లో మాత్రమే అందరూ తీస్తున్నట్లే నేను తీశాను. అందులో ఏ ఒక్కటి తప్పుగా లేదు కదా. నువ్వంటే నాకు చాలా ఇష్టం భూమి, అందుకే అని అంటుంటే ఆపండి ఇంకా అని గట్టిగా అరిచేస్తుంది భూమి. ప్లీజ్ భూమి, నువ్వంటే నాకు ఇష్టం, ప్రేమించడం తప్పేమీ కాదు కదా. నిన్ను నేను ఇబ్బంది కూడా పెట్టలేదు కదా. నువ్వైనా ఒకసారి నా గురించి ఆలోచించొచ్చు కదా. అందరికీ విషయం తెలిసింది కాబట్టి ఇప్పుడు నేను మాట్లాడడంలో తప్పులేదనుకుంటా. నేనేమి చెడ్డవాడిని కూడా కాదు కదా భూమి. ఒకసారి నా గురించి నువ్వు కూడా ఆలోచిస్తే నా మీద ఇష్టం కలగొచ్చేమో కదా. స్టడీస్ అయిపోయాక హర్ష అంకుల్తో మాట్లాడాలని కూడా అనుకున్నాను అంటాడు ఆకాష్. అసలేం మాట్లాడుతున్నారు మీరు? మీకు అర్థమవుతుందా? అప్పుడే పెళ్లి దాకా వెళ్ళిపోతున్నారు. ఎందుకు ఇష్టం నేను మీకు? అసలు నేనెందుకు నచ్చాను మీకు అని అడుగుతుంది భూమి. ఎందుకంటే అని ఆలోచిస్తాడు ఆకాష్. అసలు నా గురించి మీకేం తెలుసు? నాకేం ఇష్టం అనేది మీకు తెలుసా? కానీ నేనంటే మీకు ఇష్టం, నేను మీకు నచ్చాను. చెప్పండి ఎందుకు నచ్చాను? కొంచెం తెల్లతోలుతో ఉన్నాను, చూడడానికి అందంగా కనిపిస్తున్నాను, అందుకేగా నచ్చాను మీకు అని అడుగుతుంది భూమి.
ఆకాష్ ఏం మాట్లాడకుండా నిలబడేసరికి, మీకు ఆ రోజు చెప్పాను కదా, నా వెనక పడొద్దు, మీరు అనుకున్నది జరగదు, దయచేసి చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయండి అని. అయినా కూడా ఈరోజు వీళ్ళందరి ముందు నన్ను ఇలా నిలబెట్టి మీ అమ్మగారు నోటికొచ్చినట్టు మాట్లాడవలసిన పరిస్థితి దేనికి వచ్చింది? మీ వల్లే కదా. కనీసం మీ అమ్మకి ఆ అమ్మాయి నన్ను ఇష్టపడలేదు, నన్ను రిజెక్ట్ చేసింది అని అన్నా చెప్పారా మీరు? అసలు ప్రేమంటే ఏంటి ఆకాష్ గారు? మనిషిని చూడగానే ఆ మనిషిని కావాలని కోరుకోవడం ప్రేమ అని అనడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అవతల మనిషికి ఇష్టమా లేదా అని కూడా లేకుండా మీకు నచ్చినట్టు మీరు చేసేయడం కరెక్టా అని అక్కడి నుంచి ఆకాష్ వాళ్ళ అమ్మ ముందుకు వెళుతుంది. విన్నారు కదా, మీ అబ్బాయి నా వెనక పడ్డాడు, నేను కాదు. నేను చెప్పాను మీ అబ్బాయికి ఆ రోజే అనవసరమైన ఆలోచనలు మానేసి చదువు మీద మీ దృష్టి నిలపండి అని. అసలు మీ అబ్బాయితో ఇంతవరకు నేను మాట్లాడింది కూడా లేదు. ఇక్కడికి వచ్చినా కూడా ఏ రోజు మీ అబ్బాయితో నేను మాట్లాడలేదు. ఉఫ్, ఈ పిల్ల మారదు. అరటి పండు ఒలిచి నోట్లో పెట్టినంత చక్కగా వాళ్ళకి విడమర్చి చెప్తుందేంటి, లాగిపెట్టి నాలుగు పీకక అని అనుకుంటాడు దక్షత్. మీ అబ్బాయిని మీరు అడిగారా పూర్తిగా విషయం? ఫోటోలు చూసి డైరీ చదివేసి వచ్చి నా మీద మీరు చేయి చేసుకున్నారు. ఒక్క నిమిషం చాలు నేను కూడా తిరిగి మీ మీద చేయి చేసుకోవడానికి. కానీ నేను ఆ పని చేయలేను. ఎందుకంటే నాకు సంస్కారం ఉంది, పెద్దవాళ్ళ మీద చేయి చేసుకోకూడదని ఇంగిత జ్ఞానం ఉంది. చిన్నప్పటి నుంచి నన్ను సంస్కారంతోనే పెంచారు నా వాళ్ళు. ఎవరిని వలలో వేసుకోవాల్సిన అవసరం నాకు లేదండి. ఎందుకో తెలుసా? ప్రేమ, పెళ్ళి అనే అధ్యాయం నా జీవితంలో లేదు. ముఖ్యంగా పెళ్ళి అనేది నా లైఫ్లో ఉండదు అని భూమి అనగానే అది వింటున్న అందరూ షాక్ అవుతారు. దక్షత్ మాత్రం భూమి మాటల్లోని లోతుని ఆలోచించడం మొదలు పెడతాడు. కనీసం మీరు డైరెక్ట్గా వచ్చి విషయం నన్ను అడిగినా బాగుండేది. కానీ మీరు చాలా తప్పుగా ప్రవర్తించారు. ఇప్పటికైనా మీకు నిజం తెలిసింది కదా. అనవసరంగా ఎప్పుడు ఏ అమ్మాయి మీద అనవసరమైన నిందలు వేయకండి. ఈరోజు నేనయ్యాను, రేపు ఇంకొక అమ్మాయి అవ్వచ్చు. మొదట నిజాలు తెలుసుకొని తర్వాత మాట్లాడడం నేర్చుకోండి. ఈ ఇల్లు నాకు దేవాలయంతో సమానం. నా వల్ల ఈ ఇంట్లో వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రాకూడదని కోరుకునేదాన్ని నేను. వాళ్ళు నన్ను చేరదీసినందుకు వాళ్ళకెప్పుడూ చెడ్డ పేరు తీసుకురాను నేను. ఇక ఇంతకంటే గట్టిగా మీకు సమాధానం చెప్పాలని ఉన్నా చెప్పలేకపోతున్నాను. నిజం చెప్పనా, మిమ్మల్ని కొట్టాలి అన్నంత కోపం కూడా వస్తుంది నాకు. కానీ కొట్టలేను. ఆడపిల్లలందరూ అబ్బాయిల్ని వలలో వేసుకుంటారని మీ ఆలోచన అయితే దానిని మాత్రం మీ బుర్రలో నుంచి తీసివేయండి. అందరూ అలా ఉండరు అంటున్న భూమి మాటలకు అడ్డుపడి ఇంకాపు, నువ్వేమైనా స్వామీజీవా? నీతి బోధలు బోధిస్తున్నావు వాళ్ళకి? నీ జుట్టు పట్టుకొని ఆవిడ సెక్యూరిటీ ముందు ఆ ఇంటి నుంచి ఇంటి వరకు నిన్ను లాక్కు వచ్చింది. అప్పుడు నువ్వేం చేయాలి? అది మానేసి ప్రవచనాలు చెప్పినట్టు చెప్తున్నావు వాళ్ళకి అని విసుగ్గా అంటాడు దక్షత్. సారీ సార్, నేను ఇంతకంటే గట్టిగా మాట్లాడలేను. ఆవిడ సంస్కారం మరిచి తప్పు చేసిందని నేను కూడా మరిచిపోలేను, కొట్టలేను ఎవరిని. Thank you మీ అందరికీ. ఆవిడ మాట అన్నా కూడా నేను అలాంటి దాన్ని కాదు అని మీరు నా వైపు నిలబడి మాట్లాడారు. నా వల్ల మీకెప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది రాదు. మీ పరువు పోయేలా నేను ఏ పని చేయను, అది మాత్రం నేను చెప్పగలను అని అంటుంది భూమి చేతులు జోడించి. హే పిచ్చిపిల్ల అని స్రవంతి గారు భూమిని పట్టుకొని, 4 ఏళ్లుగా కాలేజీలో చదువుతుంది. తన పని తను తప్ప వేరే విషయాలలో కనీసం తలదూర్చదు. ఎవరితో మాట్లాడింది కూడా నేను చూడలేదు. నైని, ఆద్య వీళ్ళిద్దరితో మాత్రమే తను మాట్లాడేది. అలాంటి పిల్ల మీద మీరు చాలా పెద్ద నింద వేసేశారు. ముందు వచ్చి మాతో మాట్లాడాల్సింది. పిల్ల మీద చేయి చేసుకున్నారు, అది మాత్రం చాలా తప్పు. భూమికి మీరు క్షమాపణ చెప్పి తీరాలి అని అంటారు స్రవంతి. అక్కడ మొత్తం తప్పు తన కొడుకుదే కనిపిస్తుంటే అందరి ముందు తన కొడుకు తప్పుడు వాడిగా నిలబడుతున్నాడు. ఇప్పుడు నేను దీనికి క్షమాపణ చెప్పాలా అన్న ఉక్రోషం వచ్చి, అసలు నా కొడుకు ఆ పిల్లని అంత ఇష్టపడడానికి కారణం ఆ పిల్ల ఏదో చేసి ఉంటుంది అని ఆవిడ అనగానే వైజయంతి గారు లాగిపెట్టి ఒక్కటి పీకుతారు. ఇంకొక మాట మా భూమి గురించి తప్పుగా మాట్లాడారు అంటే ఏం చేస్తానో నాకు తెలీదు అని అంటారు కోపంగా వైజయంతి గారు. మగవాళ్ళని చూస్తేనే ఆమడ దూరం వెళ్ళి భయంతో ముడుచుకుపోయే రకం ఆ పిల్ల. ఎలాగో నా చిన్న కొడుకుతో విజయ్తో మాత్రమే కొంచెం ఫ్రీగా మాట్లాడుతుంది. అది కూడా తన లిమిట్ తనకి తెలుసు, ఎంతవరకు అంతే ఉంటుంది వాళ్ళతో కూడా. ఇప్పటికీ నా పెద్ద కొడుకుని చూస్తే భయంతో పరుగు పెడుతుంది. అలాంటిది నీ కొడుకు ఆ పిల్ల వెనక పడటానికి ఆ పిల్ల ఏం చేస్తుంది? స్పష్టంగా చెప్పింది కదా, మొత్తం నీ కొడుకే చెప్పాడు కదా. అయినా కూడా తప్పు ఒప్పుకోలేని నీలాంటి సంస్కారహీనురాలు మా ఇంట్లో నిలబడడానికి కూడా అర్హురాలు కాదు. ఇక నుంచి మా ఇంటి వైపు మీరు వస్తే మాత్రం ఊరుకోము, పొండి ఇక్కడి నుంచి అని కోపంగా చెబుతారు వైజయంతి గారు. పిన్ని, ఈ ఆకాష్ గాడు ఇంకా కాలేజీకి రాడు. ఎగ్జామ్స్ టైంలో వచ్చి మాత్రమే ఎగ్జామ్స్ రాసే పర్మిషన్ ఇవ్వు. మళ్ళీ కాలేజీ కాంపౌండ్లో వీడు కనిపిస్తే వీడి కాళ్ళు విరిచేసి జీవితాంతం వీల్ చైర్కి పరిమితం చేస్తాను నేను. అది కూడా నేను వాడికిస్తున్న ఫస్ట్ ఛాన్స్ అని ఆకాష్ ఎదురుగా వచ్చి, మళ్ళీ నువ్వు భూమి వెనక పడినా, భూమి గురించి ఆలోచించినా, భూమి అనే పేరు నీ నోటి నుంచి వినిపించినా నేనేంటో నీకు తెలుసు ఆకాష్. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు. నువ్వు నిజంగా ఆ పిల్లని ఇష్టపడి ఉండి ఉంటే మీ అమ్మ ఇక్కడ దాకా వచ్చి తన మీద నిందలు వేసే విధంగా ప్రవర్తించవు. ఇంకోసారి తన వైపు చూసే సాహసం కూడా చేయకు అంటాడు దక్ష్.
అయినా ఇందాకటి నుంచి భూమి ఏదో లేని దానిలాగా మీరేదో కోటీశ్వర్లాగా అడ్డమైన వాళ్ళు అని అంటున్నారేంటి? డాక్టర్ హర్ష కుమార్ కూతురు తను, మీకంటే 3 రెట్లు ఎక్కువ ఉంది తనకి. అడ్డమైన వాళ్ళు అంటూ ఇంకోసారి నా కూతురు గురించి మాట్లాడితే మాత్రం మర్యాదగా ఉండదు అని భూమి భుజం చుట్టూ చేయి వేసి అంటారు హర్ష గారు. వాళ్ళందరూ తనకి సపోర్ట్ చేయడం భూమి మనసుకి ఊరటగా అనిపిస్తుంది. తన గురించి దక్ష కూడా స్టాండ్ తీసుకోవడంతో మిమ్మల్ని అర్థం చేసుకోవడం కష్టం సార్ అనుకుంటుంది దక్ష వైపు చూస్తూ. దక్ష తన వైపు చూసేసరికి వెంటనే తలదించేస్తుంది భూమి. అది చూసి దక్ష పెదాలు చిన్నగా విచ్చుకుంటాయి. కథ కొనసాగుతుంది. త్వరలోనే ట్విస్ట్ రాబోతుంది యార్. ఆ ట్విస్ట్ ఏంటో తెలియాలి అంటే ఫాలో అయిపోండి. పెద్ద అప్డేట్సే ఇస్తున్నాను కదా యార్. ఇంకా డ్యూరేషన్ పెంచాలి అంటే సెప్టెంబర్ 1 వరకు వేచి ఉండాల్సిందే. తప్పకుండా పెంచడానికి ప్రయత్నిస్తాను. Thanks for watching and listening this video.